హాయ్ అండి, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు vlog ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ సెవెన్ వరకు నేను ఇంట్లో ఏ వర్క్ చేస్తాను, ఏ వంటలు చేస్తానో ఈ వీడియోలో అయితే మొత్తం రికార్డ్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగే లేసి బయట అయితే మాపెట్టి ముగ్గు అయితే వేసి వచ్చాను కిచెన్లోకి. సో మార్నింగ్ లేవగానే ఆకలేస్తుందని చెప్పి బ్రష్ వేసి ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను, దోశ విత్ పల్లి చట్నీ. ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇక్కడ నేను కర్రీకి స్టఫ్డ్ వంకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. సో వాటి కోసం శనగపప్పు, మినపప్పు, పల్లీలు, కొద్దిగా జీరా అండ్ ఎండుమిర్చి అయితే వేసి బాగా వేయించేసాను. కొంచెం అవి చల్లారేలోపు ఇక నేను వేరే ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారం. సో వీటన్నిటిని రెడీగా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నేను వంకాయ స్టఫింగ్కి అయితే ఇప్పుడు నేను పప్పులన్నిటినీ మిక్సీ చేసుకుంటున్నాను. ఈ పప్పుల పొడి స్టఫింగ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ కర్రీ అనేది, అదే వంకాయ వెల్లుల్లి కారం. సో చూసేయండి ప్రాసెస్ మొత్తం ఎలా చేస్తాను నా స్టైల్లో అనేది. సో ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇది వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే మిక్సీలో ధనియాలు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కారం అయితే వేసి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ అనేది ఈజీగా పడుతుంది. సో నాకు ఎందుకంటే కారంలో లేదు సాల్ట్, అందుకని చెప్పి వేసేసాను. సో ఇప్పుడు దీన్ని కూడా అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నాయి. సో లేట్ చేయకుండా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. సో అది కొంచెం హీట్ అయ్యేలోపు నేను ఇలా ముందే వంకాయలన్నీ ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని అందులో పల్లి పొడి స్టఫింగ్ అయితే చేశాను, ఆల్రెడీ చేసి పెట్టేశాను. అంత లోపల ఆయిల్ అయితే వేసాను, అది హీట్ అయిపోయింది. సో ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ వంకాయలన్నింటినీ వేసి మంచిగా రెడ్ రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అటు ఇటు టర్న్ చేస్తూ స్లో స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో పెట్టిన పల్లి స్టఫింగ్ అనేది విడిపోతుంది, మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. జాగ్రత్తగా అటు ఇటు కదపాలి వీటిని. ఇక్కడ చూడండి, ఇప్పుడు మంచిగా రెడ్ రోస్ట్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేస్తూ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం యాడ్ చేసుకున్నాక ఇలాగా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలాగా. అంతే, లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ స్టఫ్డ్ వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. సో ఇక్కడ కర్రీ అయ్యాక నేను రైస్ పెట్టడానికి రైస్ అయితే కడిగి నానబెట్టేశాను. గైస్, ఇక్కడ నేను మీకు రైస్ పొడి పొడిగా రావాలంటే ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. రైస్ అయితే ముందే కడిగి నానబెట్టేసుకోవాలి. తర్వాత రైస్కి కావాల్సిన వాటర్ అయితే బాగా రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేసుకుని అందులో కొద్దిగా నూనె, ఉప్పు వేసి ఆ తర్వాత రైస్ వేసి ఉడికించుకోవాలి. చూడండి, మీకు లైవ్లో అయితే చూపిస్తాను, చాలా పొడి పొడిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి టిప్పు తప్పకుండా ట్రై చేయండి నచ్చినట్టయితే. రైస్ కర్రీ అయిపోయాక నేను మిషన్లో బట్టలు అయితే వేసేవి చాలా ఉన్నాయి, టూ డేస్వి.
సో అవన్నీ ఇప్పుడు నేను మిషన్లో వేద్దామని చెప్పేసి కింద అయితే వేసాను. ఇక్కడ చూడండి అమ్ము నాకు ఎంత హెల్ప్ చేస్తుందో. నేను ఎప్పుడూ మిషన్లో బట్టలు వేద్దామని కింద వేసినా కానీ తను నాకు వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అవన్నీ తీస్తూ తను ఒక్కొక్కటిగా మిషన్లో అయితే వేస్తూ ఉంటుంది. నాకు అది చాలా బాగా నచ్చుద్ది. అండ్ ఇదే కాదు, ఇంకా లిక్విడ్ వేసే కంటైనర్ ఓపెన్ చేసి లిక్విడ్ వేయకముందే ఇలా క్లోజ్ చేస్తూ కూడా ఉంటుంది. నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది, ఎందుకంటే ఈ లిక్విడ్ వేస్ట్ అయిపోతుంది మొత్తం. నేను తర్వాత మళ్ళీ యాజ్ కోపడి మొత్తం క్లీన్ చేసేసుకొని నా మిగతా వర్క్ అయితే ఇలా ఫినిష్ చేసేస్తూ ఉంటాను నేను. చూడండి బట్టలు అయితే తను ఎలా వేసేస్తుందో మిషన్లో. ఇక్కడైతే చాలా హెల్పింగ్గా ఉంటుంది. అండ్ బట్టలు వాషింగ్ అయిపోయాక కూడా ఇక్కడ వాటర్ తీసే కంటైనర్ ఉంటుంది కదా, అక్కడ కూడా వాటర్ తీస్తా మమ్మీ నేను అని చెప్పి అక్కడ తనే తీసేస్తూ ఉంటుంది వాటరు. సో నాకు అక్కడ కూడా బాగా నచ్చుతుంది అమ్మగాడు. సో ఇక నేను మిషన్ అయితే స్టార్ట్ చేశాను, టైమింగ్ పెడుతున్నాను. జస్ట్ ఓన్లీ థర్టీ మినిట్స్ మాత్రమే పెట్టాను, ఎందుకంటే అవన్నీ లైట్ వెయిట్ బట్టలు, సో బాగా హెవీ వెయిట్ అయితే కాదు, అందుకని చెప్పి ఎక్స్ప్రెస్ థర్టీ అయితే పెట్టేశాను. బట్టలు వాషింగ్ వేసి
అమ్ముకి అన్నం తినిపించి ఇక్కడ నేను లంచ్ అయితే చేసేస్తున్నాను.
ఫేవరెట్ స్టఫ్డ్ వంకాయ వెల్లుల్లి కారం అండ్ టమాటో రోటీ పచ్చడి, వైట్ రైస్, స్టఫింగ్ వంకాయలోకి side dish onion and my favourite మిరియాల రసం. వీటన్నిటితో ఈరోజు నా లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. వంకాయ వెల్లుల్లి కారం టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక లంచ్ అయిపోయాక నిమ్మకాయ వక్కలు వన్ మంత్ అవుతుంది ఇవి ఊరబెట్టి, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. సో ఇప్పుడు ఈ రోజు అయితే వాటికి ముహూర్తం అయితే వచ్చేసింది పోపు పెట్టడానికి. సో ఇక్కడ తాలింపు అయితే పెట్టేస్తున్నాను. సో వాటి కోసం నేను మెంతులని కొన్ని అండ్ కొన్ని ఆవాలను అయితే తీసుకొని ఇలా కొంచెం డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. చేసి వీటిని పక్కన పెట్టేశాను కూల్ అవ్వడానికి. సో ఆ తర్వాత అందులోకి వెల్లుల్లిపాయలను అయితే తీసుకొని ఇలా దంచి పక్కన పెడుతున్నాను. అండ్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. వెల్లుల్లి అండ్ తాలింపు గింజలు, ఎండుమిర్చి అండ్ ఇక్కడ ఆవ మెంతి పొడి రెడీగా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి తాలింపుకి తగినంత ఆయిల్ అయితే వేయాలి. వేసి తర్వాత పోపు గింజలన్నీ వేసేసి దానిలోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ ఎండుమిర్చి అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేయాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. వెల్లుల్లి అయితే మొత్తం కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసి వేయాలి, ఎందుకంటే ఇవి కంప్లీట్గా మాడిపోతాయి, టేస్టే మారిపోద్ది. జాగ్రత్తగా నిమ్మకాయ పచ్చడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి మీరు. సో ఇప్పుడు ఈ పోపుని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఆవ మెంతి పొడి అండ్ వన్ టీ గ్లాసు కారపొడి అయితే వేస్తున్నానండి, ఎందుకంటే ఇది కొంచెం కారం ఎక్కువే ఉంటుంది, అందుకని చెప్పి ఇంకా ఎక్కువ అయితే వేయట్లేదు. సో ఈ మొత్తం కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో మొత్తం ఇలా మిక్స్ అయిపోయేంతలాగా.
మిక్స్ చేసుకున్నాక ఇందులోకి నేను రెండు గంటల నిమ్మకాయ వక్కలు అయితే తీసుకున్నాను. తీసుకొని వీటన్నిటిని తాలింపులో బాగా మిక్స్ చేయాలండి. కంప్లీట్గా మిక్స్ అయిపోయింది చూడండి. చాలా చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని. ఆల్రెడీ కొద్దిగా రైస్ అయితే ఉండే బౌల్లో, సో ఇప్పుడు అది వేసుకొని ఇక్కడ మనం టేస్ట్ చేయకుండా ఆగుతామా. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ వక్క అయితే వేసుకుని టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. పచ్చడి పోపు పెట్టడం కంప్లీట్ అయిపోయాక బట్టలు అయితే మిషన్ నుండి తీసి బట్టలు అయితే పైన ఆరేసి వచ్చాను. సో ఇప్పుడు ఇక్కడ అమ్ముకైతే స్నాక్స్ అయితే ఇస్తున్నాను. స్నాక్స్లోకి ఇలా అంగూరాలు అయితే పెట్టాను. తను మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటుంది. ఇలా ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది. నేను ఎప్పటి నుంచో బెల్లప్పాలు చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఈరోజు అయితే కుదిరింది. బెల్లప్పాలు నా స్టైల్లో చూసేయండి.
ఇక్కడ నేను రెండు కప్పుల బెల్లాన్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలాగ మొత్తం కట్ చేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని మెల్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ
కొంచెం ఫాస్ట్గా కరగాలంటే ఇక్కడ హై ఫ్లేమే పెట్టాలి. సో ఇప్పుడు ఇది మొత్తం చక్కగా కరిగిపోయింది. ఇలా కరుగుతుంటేనే నేను ఇందులో ఒక నాలుగు ఇలాచీ అయితే దంచి వేసాను. ఆ ఫ్లేవర్ మొత్తం దిగిపోతుంది కరుగుతుంటే. సో అందుకని ఆ తర్వాత మనం ఒక స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఫిల్టర్ చేస్తే ఎంతలా మట్టి వచ్చిందో. సో మన కంటికి కనిపించని సన్నపు ఇసుక రాయిలు అయితే ఉంటాయి ఇందులో. సో జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సో ఈ కరిగించుకున్న బెల్లం పానకంలో ఇప్పుడు రెండు కప్పుల బియ్యం పిండి అయితే వేసాను. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ ఇలా ఈ పిండికి అయితే మనం ఎలా అయితే కలుపుకుంటామో సో అలా మెత్తగా కలుపుకోవాలి పిండి ముద్దని. సో మనం ఎంతసేపు ఎక్కువగా కలిపితే అంత బాగా వస్తాయి బెల్లప్పాలు అనేవి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ పిండి ముద్దనైతే ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. సో ఆ తర్వాత కొద్దిగా పక్కకు పెట్టేటప్పుడు దీనిపైన నెయ్యి మళ్ళీ ఒకసారి అప్లై చేసుకొని మూత అయితే పెట్టేశాను. మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. సో ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. వేసి ఈ పిండి ముద్దని తీసుకుంటూ చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వీటిని మన అప్పాల్లాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి చేతితో. సో చూడండి, ఇక్కడ నేను ప్రెస్సింగ్ ఆయిల్ షీట్ అయితే తీసుకున్నాను. ఇలా అప్పాలాగా చేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగా స్లో స్లోగా ఒక్కొక్కటిగా వేస్తూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెడ్ రోస్ట్ అయ్యే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి వీటిని. అప్పాలని ఎంత మంచిగా కాల్చుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. మీరు మెత్తగా కావాలి అనుకునేవారు ఇందులో కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని బెల్లప్పాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు క్రిస్పీగా కావాలి స్నాక్స్ లాగా అని చెప్పి నేనైతే ఓన్లీ బియ్యం పిండి యాడ్ చేశాను. అమ్మగాడికి గట్టిగా ఉంటేనే తింటుంది తన స్నాక్స్ లాగా. మంచిగా సాఫ్ట్ ఉంటే కూడా తొందరగా బూజెక్కిపోతుంది, ఫంగస్ వస్తుందండి. సో అందుకని నాకు అలా ఇష్టం లేదు, ఇలా చేయడం అంటేనే ఇష్టము.
సో బెల్లప్పాలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి, అందరం టేస్ట్ కూడా చేసాం మేము. ఇక్కడ అల్లం రసం అయితే నేను డైలీ తీసుకుంటున్నాను ఈ మధ్య. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఫుల్గా దోమలు వస్తున్నాయి అండ్ చాలా వేడిగా ఉందని చెప్పి మా హస్బెండ్ అయితే కూలర్ అయితే ఆర్డర్ చేశాడు. ఇప్పుడే ప్రోడక్ట్ డెలివరీ అయింది, Symphony Sumo seventy five X L. So latest version అనమాట. దీని రివ్యూ అయితే నేను నెక్స్ట్ వీడియోలో share చేస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ప్లస్ అలా ఉంది. మాకైతే ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే వచ్చింది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను ఒకసారి ఈవినింగ్. క్లీన్ చేశాక బౌల్స్ ఉంటే కూడా మొత్తం వాష్ చేసేసాను, సింక్ కూడా క్లీన్ చేశాను. అంతలో మా హస్బెండ్ అయితే వచ్చాడు. మార్నింగ్ బాక్స్ పెట్టాను కదా, అవైతే ఇప్పుడు క్లీన్ చేయడానికి ఇక్కడ నేను తీస్తున్నాను.
బాక్స్లో అయితే సింక్లో వేసేసి ఇక్కడ నేను రేపటికి మల్టీగ్రెయిన్ దోశకైతే
పప్పులు కలిపి నానపెట్టేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, పెసరగుళ్ళు, బియ్యం, రాగులు.
ఇలా మల్టీగ్రెయిన్ దోశ చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. సో మనకు కూడా చాలా హెల్దీ. సో ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. నేను మ్యాక్సిమం వీక్లీ టూ టైమ్స్ అయినా చేస్తాను. ఇంకా మిగతా రోజుల్లో పూరి, నార్మల్ దోశ, సెట్ దోశ, అలాగా ఇడ్లీ అలా చేసేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నీట్గా అందులో ఏం లేకుండా చూసి ఒక ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసి వాటర్లో మంచిగా నానపెట్టేస్తాను. నైన్ థర్టీ వరకు అలా నానిపోతాయి మంచిగా చక్కగా. ఇప్పుడు రైస్ అయితే వండేసాను కొంచెం హస్బెండ్ కోసం, అమ్మ కోసం. ఇక్కడ నాకైతే చపాతీ అయితే చేసుకుంటున్నాను, మడత చపాతీ చేయడం నాకు స్టార్టింగ్లో అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, బట్ చేస్తుంటే చేస్తుంటే ఇలా అయితే పర్ఫెక్ట్గా లేయర్స్ అయితే చేయడం అయితే వచ్చింది. మంచిగా లేయర్స్ రావాలంటే అటు ఇటు ఆయిల్ వేస్తూ మంచిగా ఇలా గరిటెతో తిప్పుతూ కాల్చుకోవాలి మడత చపాతీని. అప్పుడే లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను ఇక్కడ అలాగే చేస్తున్నాను. సో ఫైనల్లీ మీకైతే చూపిస్తాను లేయర్స్ ఎలా వచ్చాయో. చపాతీలోకి ఆలూ కర్రీ అయితే చేసేసుకున్నాను. సో చూడండి లేయర్స్ అనేవి ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే కూలర్ అయితే ఓపెన్ చేసేస్తున్నాడు, అన్బాక్సింగ్. సో మీకు రివ్యూ అయితే రేపైతే మంచిగా ఒక full video అయితే చేస్తాను దీనిపైన, సింఫోనీ సెవెంటీ ఫైవ్ ఎక్స్ఎల్ పైన. ఫైనల్లీ ఈరోజు vlog అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then thank you for watching. ఎవరైతే మన ఛానల్ ఇంకా subscribe చేసుకోలేదో వాళ్ళైతే subscribe చేసుకోండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో share అయితే చేయండి. Bye bye.